శ్రీకాళహస్తిలోని పంచాయతీరాజ్లో పార్టికేయుల సమావేశంలో రేపు 3 గంటలకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ రేణిగుంట విమానాశ్రయానికి చేరుకొని అక్కడి నుంచి Satyavedu కు వెళ్లి శ్రీ సిటీ కొన్ని సమావేశాల్లో పాల్గొంటారని తెలిపారు. అనంతరం శ్రీకాళహస్తి మీదుగా Tirupati విమానాశ్రయానికి వెళ్లే సమయంలో శ్రీకాళహస్తిలోని స్కిట్ కళాశాలను సందర్శించవలసిందిగా తాను మంత్రి లోకేష్ను కోరానని, ఆయన కూడా సానుకూలంగా స్పందించి శ్రీకాళహస్తికి తలమానికైన స్కిట్ కళాశాల పరిశీలించేందుకు ఆయన కూడా సానుకూలంగా స్పందించి శ్రీకాళహస్తికి తలమానికమైన స్కిట్ కళాశాల పరిశీలించేందుకు సానుకూలంగా స్పందించారని, ఈ విద్యా సంవత్సరం స్కిట్ కళాశాలను పునర్వైభవం తీసుకొని వచ్చి ప్రారంభించేందుకు ఇప్పటికే 5 లక్షలతో టెండర్ పిలిపించామని, కొద్దిపాటి మరమ్మతులతో స్కిట్ కళాశాలను నూతన హంగులతో ఏర్పాటు చేసి ఈ పర్యాయం ఇంజనీర్ విద్యార్థులకు స్కిట్ కళాశాల అందుబాటులోకి తీసుకొని వస్తామని తెలియజేశారు.
శ్రీ Tirupati ఎయిర్పోర్ట్ లో దిగబోతున్నారు. అక్కడి నుంచి నేరుగా Satyavedu కి వెళ్ళి Satyavedu లో మీటింగ్ పెట్టుకొని నైట్ అక్కడే ఉండి మరుసటి రోజు పొద్దున్నే శ్రీ సిటీకి వెళ్ళి ఆడ కొన్ని ఓపెనింగ్స్ ఉన్నాయి చూసుకొని దాని తర్వాత కాళహస్తి మీదుగా మరి ఎయిర్పోర్ట్కి వెళ్తారు. కాళహస్తి మీద పోయేటప్పుడు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆయన ఒక ఏమన్నా 10 నిమిషాలు స్కిట్ కాలేజ్ దగ్గర ఆగి అవన్నీ చూసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి టైమింగ్ బట్టి ఆయన అనుకూలత బట్టి డెఫినెట్గా చేస్తాం. కానీ నా ఆలోచన, నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం డెఫినెట్గా ఈ వచ్చే ఈ అకాడమిక్ ఇయర్లోనే స్కిట్ కాలేజ్ ఓపెన్ చేయాలని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేస్తాను. దాంట్లో భాగంగా ఇప్పుడు కూడా టెండర్ పిలిచాం. ఒక 5 లక్షలకి టెండర్ పిలిచి లోపలంతా కూడా జంగిల్ క్లియరెన్స్ అన్ని కూడా స్టార్ట్ చేస్తున్నాం 1-2 డేస్లో. సో స్కిట్ కాలేజ్కి పూర్వ వైభవం రావడం ఖాయం.